శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం ససీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda నూటపదునాల్గవ సర్గము. భరతుడు అయోధ్యానగరమున ప్రవేశించి దాని దుస్థితిని జూచి కన్నీరుగార్చుట. స్నిగ్ధ గంభీర ఘోషేణ స్యందనేనోపయాన్ ప్రభుః అయోధ్యాం భరతః క్షిప్రం ప్రవివేశ మహాయశాః.
చక్కని సామర్థ్యము గల మహాయశస్వి అయిన భరతుడు మృదువైన గంభీరమగు ధ్వనిగల రథముతో ఆ అయోధ్యా నగరమును సమీపించి అందు ప్రవేశించెను. బిడాలోలూక చరితాం అలీననరవారణాం తిమిరాభ్యాహతాం కాళీం అప్రకాశాం నిశామివ. అచ్చట ఆ సమయమున పిల్లలు గ్రుడ్లగూబలు సంచరించుచుండెను. మానవుల ఏనుగుల కదలికలు ఆగిపోయెను. చిమ్మ చీకట్లు అలుముకొనియుండుటచే కృష్ణపక్షపు రాత్రుల యందువలే ఆ అయోధ్య శోభావిహీనమై ఉండెను. రాహుశత్రోః ప్రియాం పత్నీం శ్రియా ప్రజ్వలిత ప్రభాం గ్రహేణాభ్యుత్థితే నైకాం రోహిణీమివ పీడితాం. సహజముగా స్వీయ శోభలచే వెలుగొందుచుండెడి రోహిణి తన ప్రియపతియగు చంద్రుని రాహువు కబళించుటచే నిస్సహాయయై కాంతిహీనయైయుండునట్లు దివ్యైశ్వర్యములతో తొలతూగుచుండెడి అయోధ్య తన ప్రభు అయిన దశరథ మహారాజును మృత్యువు కబళించుటచే దీనయై కళదప్పియుండెను. అల్పోష్ణ అల్పోష్ణ క్షుబ్ధ సలిలాం ఘర్మో ఘర్మోత్తప్త విహంగమాం లీనమీన ఝుషగ్రాహాం కృశాం గిరినదీమివ. గ్రీష్మ తాపము యొక్క ప్రభావమున పర్వతము నుండి ప్రవహించడి నదిలోని నీరు తగ్గిపోయి వేడెక్కియుండును. ఆ తాప ప్రభావమునకు తట్టుకొనలేక తీరజలములను ఆశ్రయించి ఉండెడి పక్షులన్నీను విలవిలలాడుచుండును. తరిగిపోయిన ఆ నదీ జలములలోనున్న చిన్న పెద్ద చేపలు మొసళ్ళును ఆ వేడిని భరింపలేక ఆ నీళ్ల అడుగు భాగమునకు చేరుచుండును. అట్లు కృశించి ఉండెడి నదివలే ఆ అయోధ్య శోభావిహీనమై ఉండెను. విధూమామివ హేమాభాం అధ్వ అధ్వరాగ్నేః సముత్థితాం హవిరభ్యుక్షితాం పశ్చాత్ శిఖాం విప్రలయం గతాం. పొగలు లేకుండా పైకి ఎగయుచున్న జ్వాలలతో బంగారు కాంతులను వెదజల్లుచుండెడి అగ్నిశిఖవలే అయోధ్య ఇంతకు ముందు చక్కగా శోభిల్లుచుండెడిది. కాని పెరుగు పాలు మొదలగు ద్రవ్యములు హోమము చేయగా మంటలు ఆగి పొగ క్రమ్ముకొనుటచే నిస్తేజమయ్యున్న యజ్ఞాగ్ని వలె శ్రీరాముడు అడవుల పాలగుటతో దుఃఖముతో దీనయ్యున్న ఆ ఈ అయోధ్య ఇప్పుడు వెలవెలబోవుచున్నది. విధ్వస్త కవచాం రుగ్న గజవాజి రథధ్వ రథధ్వజాం హత ప్రవీరామాపన్నాం చమూమివ మహాహవే. మహాసంగ్రామమునందు కవచములు నుగ్గు నుగ్గు కాగా, గజములు గుర్రములు రథములు దెబ్బతినగా, ధ్వజములు విరిగిపోగా, వీరులు నేలవ్రాలగా, ఆపదలో చిక్కుకొనిన మహాసేనవలే ప్రభువును కోల్పోయిన అయోధ్య చిక్కుల పాలయ్యున్నది. సఫేనాం సస్వనాం భూత్వా సాగరస్య సముత్థితాం ప్రశాంత మారుతోద్దూతాం జలోర్మిమివ నిస్వనాం.
ప్రబలమైన వాయువేగముచే ఉవ్వెత్తుగా లేచి నురుగులతో కూడి ఘోషించునట్టి తరంగ పంక్తి వలె అయోధ్య ఇంతవరకును జనుల కోలాహలములతో కలకలలాడుచుండెడిది. కానీ ఇప్పుడది గాలులు ఆగిపోగా ఉధృతి తగ్గి నిశ్శబ్దముగానున్న తరంగ సమూహము వలె శోభావిహీనమై ఉన్నది. త్యక్తాం యజ్ఞయూథైః సర్వైః అభిరూపైశ్చ యాజకైః సూత్యాకాలే వినిర్వృత్తే వేదిం గతరవామివ. యజ్ఞము ముగిసిన తరువాత యజ్ఞమునకు సంబంధించిన సృక్ సృక్సృవాది ఉపకరణములు అన్నీను తొలగింపబడగా సమర్థులైన ఋత్విజ ఋత్విజులందరూ వెళ్ళిపోగా మంత్రోచ్చారణాది ధ్వనులు ఆగిపోగా నిశ్శబ్దముగానున్న యజ్ఞ వేదిక వలె అయోధ్య మూగపోయి ఉన్నది. గోష్ఠమధ్యే స్థితామార్తాం అచరంతీం తృణం నవం గోవృషేణ పరిత్యక్తాం గవాం పత్నీమివోత్సుకాం. ఎదకు వచ్చి వృషభముతో కూడుటకు తహతహపడుచున్న ఒక ఆవును ఆ స్థితిలో వృషభం నుండి వేరు చేసి గోశాలలో కట్టివేయగా ఆర్తికి లోనగుటచే నవనవలాడుచున్న గడ్డిని సైతము మేయని ఆ గోవు వలె శ్రీరాముని ఎడబాటునకు గురి అయిన అయోధ్య దుస్సహమైన వేదనతో కుమిలిపోవుచున్నది. ప్రభాకరాద్యైః సుస్నిగ్ధైః ప్రజ్వలద్భిరివోత్తమైః వియుక్తా మణిభిర్జాత్యైః నవాం ముక్తావళీమివ. బాగుగా నునుపుదేరి నిగనిగలాడుచుండెడి ఉత్తమ జాతికి చెందిన పద్మరాగాది మణులు తొలగిన క్రొత్త ముత్యాలహారము వలె శ్రీరాముని ఎడబాటునకు దశరథ మహారాజు వియోగమునకును లోనైన అయోధ్య శోభావిహీనమై ఉన్నది. సహసా చలితాం స్థానాత్ మహీం పుణ్యక్షయాద్గతాం సంహృతద్యుతి విస్తారాం తారామివ దివస్ దివశ్చ్యుతాం. పుణ్యము క్షీణింపగా స్థానచలనముకు గురి అయి ఆకాశం నుండి జారి తన దివ్య కాంతిని కోల్పోయి భూమిపై పడిన తారవలే అయోధ్య నిస్తేజమై ఒప్పుచుండెను. పుష్పనద్దాం వసంతాంతే మత్తభ్రమరనాదితాం ద్రుత దావాగ్ని విప్లుష్టాం క్లాంతాం వనలత వనలతామివ. వసంత ఋతువునందు చిగిర్చి చక్కగా వికసించిన పూల గుత్తులతో కలకలలాడుచు మదించిన గండు తుమ్మెదల జుంకారములతో వీణుల విందుగావించుచున్న వనలత వలె ఇంతవరకును అయోధ్య పుష్పవనములతో కనువిందుగావించుచు వీణా వేణు మృదంగాదుల మధుర ధ్వనులతో అందరినీ ఆనందింపజేయుచుండెడిది. కానీ గ్రీష్మ ఋతువునందు వేగముగా వ్యాపించడి దావాగ్ని మంటలకు కొలదిగా దగ్ధమై వాడిపోయిన వనలత వలె ఇప్పుడు ఈ అయోధ్య కైకేయి దుస్వభావములనడి అగ్నిజ్వాలకు వసివాడి కళావిహీనమై ఉండెను.
సమ్మూఢ నిగమాం స్తబ్ధాం సంక్షిప్త విపణాపణాం ప్రచ్ఛన్న శశి నక్షత్రాం ద్యామివాంబుధరైర్వృతాం. ఇప్పుడు అయోధ్యలోని ప్రజలందరూ దుఃఖితులై ఉన్నందున అందలి రాజవీధుల యందు జనసంచారమే లేక అది బోసిపోయి ఉండెను. మరియు దాదాపు వ్యాపారుల అంగళ్ళన్నీను మూసివేయబడి ఉండుటచే ఆ నగరము నిశ్శబ్దముగా నుండెను. అందువలన మేఘములు చంద్రుని నక్షత్రములను కప్పివేయగా తేజోరహితమై ఉన్న ఆకాశము వలె ఈ అయోధ్య వెలవెలబోవుచుండెను. క్షీణ పానోత్తమైర్భిన్నై శరావైరభి సంవృతాం హత సౌండామివాకాశే పానభూమిమ సంస్కృతాం. పానీయశాలయందు చక్కని పానపాత్రలన్నీను మధుర రసములు లేనివై ముక్కలు ముక్కలై చెల్లాచెదరుగా పడియుండును. మితిమీరి మధుపానము చేసి ఉన్న వారందరూ అచటి నేలపై విచ్చలవిడిగా పడి ఉందురు. ఆ విధముగా పానీయశాల ఎంతయు రోతగొల్పుచుండును. ఇండ్ల ముంగిళ్లయందు వీధులలోనూ ఎవ్వరునూ శుభ్రపరిచడి వారు లేక అవి చెత్తాచెదారములతో నిండి ఇండు ఇండుటచే ఈ అయోధ్య పానీయ భూమి వలె అసహ్యముగానున్నది. వృక్ణ భూమితలాం నిమ్నాం వృక్ణ పాత్రైః సమావృతాం ఉపయుక్తోదకాం భగ్నాం ప్రపాం నిపతితామివ. దెబ్బతిన్న తినిన అరుగులతో, పగిలిపోయిన పాత్రలతో, కృంగిపోయిన భూమితో, త్రాగుటకు నీరు లేని కుండలతో ఉప్పుచూ స్తంభములు దెబ్బతినుటచే కొంతవరకు శిథిలమైన చలివేంద్రము వలె ఈ అయోధ్య కడు దుస్థితికి లోనై ఉన్నది. విపులాం వితతాం చైవ యుక్త పాశాం తరస్వినాం భూమౌ బాణైర్వినిష్కృతాం నిష్కృతాం పతితాం జ్యామివాయుధాత్. అనువుగా పొడవై దృఢముగా నుండి వింటి రెండు కొనల వరకును వ్యాపించి ఉండి బలమైన త్రాళ్ళు కలిగి యోధుల బాణములు వేగముగా వచ్చి తగులుటచే ముక్కలై ధనస్సు నుండి జారి భూమిపై పడిన అల్లెత్రాడు వలె కైకేయి వరముల ధాటికి అయోధ్య చిన్నాభిన్నమై ఒప్పుచుండెను. సహసా యుద్ధ సౌండేన హయారోహేణ వాహితాం నిహతాం ప్రతి సైన్యేన బడబామివ పాతితాం. యుద్ధవీరుడైన ఒక యోధుడు ఒక ఆడుగుర్రమును అధిరోహింపగా శత్రు సైన్యము దానిని వేగముగా కొట్టుటచే అది యుద్ధభూమిలో నేల కొరిగి దురవస్థకు లోనగును. అట్టి దుస్థితిలోనున్న ఆడు గుర్రము వలె అయోధ్య మిగుల దీనస్థితికి లోనైనది. శుష్కతోయాం మహామత్స్యై కూర్మైశ్చ బహుభిర్వృతాం ప్రభిన్న తట విస్తీర్ణాం వాపీమివ హృతోత్పలాం. దిగుడు బావిలోని నీరు ఎండిపోవుటచే అందలి పెద్ద పెద్ద మత్స్యములు తాబేళ్లు బయటపడును. దాని దరులు బీటలు వారును. అందలి కలువలు ఎండి నశించును. అయోధ్యా నగర స్థితి అట్టి దిగుడు బావి వలె దురవస్థకు గురి అయి ఉండెను. పురుషస్య ప్రహ ప్రహృష్టస్య ప్రతిషిద్ధానులేపనాం సం సంతప్తామివ శోకేన గాత్రయష్టిమభూషిణం మభూషణం. మంచి గంధములు మొదలగు మైపూతలు లేక ఆభరణములను ధరింపక దుఃఖితుడై కృశించి ఉన్న పురుషుని యొక్క శరీరము వలె అయోధ్య దీనావస్థకు లోనై ఉండెను. ప్రావృషి ప్రవిగాఢాయాం ప్రవిష్టస్యా భ్రమ భ్రమండలం ప్రచ్ఛన్నాం నీలజీమూతై భాస్కరస్య ప్రభామివ. వర్షాకాలమునందు దట్టమైన నల్లని మేఘములు సూర్యమండలమును పూర్తిగా కప్పివేయగా నిస్తేజమయున్న ఆ సూర్యకాంతి వలె అయోధ్య వెలవెలబోవుచుండెను. భరతస్తు రథస్థస్సన్ శ్రీమాన్ దశరథాత్మజః వాహయంతం రథశ్రేష్టం సారథిం వాక్యమబ్రవీత్. దశరథుని కుమారుడును సకల శుభలక్షణ సంపన్నుడును అయిన భరతుడు రథమునందు కూర్చునియుండియే ఆ మహారథమును నడుపుచున్న సారథితో ఇట్లనెను. కింను కల్వద్య గంభీరో మూర్ఛితో న నిశమ్యతే యథాపురమయోధ్యాయాం గీతవాదిత్ర నిస్వనః. ఇది వరలో అయోధ్యయందు వీణా వేణు మృదంగ తాళముల యొక్క మధురధ్వనులు ఎల్లప్పుడూ నగరమునందంతటను వినబడుచుండెడివి. నేడు అవి వినిపించుట లేదేమి? వారుణీ మదగంధశ్చ మాల్యగంధశ్చ మూర్ఛితః చందనాగరు గంధశ్చ న ప్ర న ప్రవాతి సమంతతః. నేడు అయోధ్యానగరములో వీచుచున్న వాయువులలో జనులను పరవశింపజేసడి నట్టివేళ్ల యొక్క కస్తూరి యొక్క వాసనలు, పూలమాలల పరి పరిమళములు, చందనము అగరు మొదలగు వాటి సుగంధములు ప్రసరించుటలేదేమి? యాన ప్రవరఘోషశ్చ స్నిగ్ధశ్చ హయనిస్వనః ప్రమత్త గజనాదశ్చ మహాంస రథనిస్వనః నేదానీం శ్రూయతే పూర్యాం అస్యాం రామే వివాసితే. శ్రీరాముడు వనవాసమునకు వెళ్ళిన పిమ్మట శ్రేష్టములగు పల్లకీలను మోయువారి ఘోషలు, చెవుల కింపైన గుర్రముల సకిలింపులు, మదపుటేనుగుల ఘీంకారములు, మహారథ చక్రముల సవ్వడులు ఈ అయోధ్యలో నేడు వినబడుటలేదేమి? చందనాగరు గంధాంశ్చ మహార్హాశ్చ నవస్రజః గతే హి రామే తరుణాః సంతప్తానోపభుంజతే. శ్రీరాముడు వనములకు వెళ్ళిన పిదప యువతీ యువకులు కడు దుఃఖితలై చందనములను అగరుగంధములను అలదుటలేదు, ఘుమఘుమలాడు క్రొత్త క్రొత్త పూలమాలను ధరించుటలేదు. బహిర్యాత్రాం న గచ్చంతి చిత్రమాల్యధరా నరాః నోత్సవాః సంప్రవర్తంతే రామశోకార్దితే పురే. శ్రీరాముని ఎడబాటునకు కుమిలిపోవుచున్న పురప్రజలు పౌరులందరూ బాహ్యాలికై బయటికి వెళ్ళుటలేదు సరికదా, వారు పూలమాలలను సైతము ధరించుటయే లేదు. పురమునందు ఏ విధములైన ఉత్సవములను జరుగుటయే లేదు.
సహ నూనం మమ భ్రాత్రా పురస్యాస్య ద్యుతిర్గత నహి రాజత్యయోధ్యేయాం సాసారే వార్జునీక్షప. ఈ అయోధ్యాపురి శోభా వైభవములన్నీను మా అన్నయ్యకు శ్రీరామునితో కూడి వనములకు వెళ్ళిపోయినవి. ఇది ముమ్మాటికిని నిజము. అందువలన నేడు ఈ అయోధ్య జడివానలు కురియునప్పటి శుక్లపక్షపు వెన్నెల రాత్రి వలె శోభిల్లుటలేదు. కదాను ఖలు మే భ్రాత మహోత్సవ ఇవాగతః జనయిష్యత్యయోధ్యాయాం హర్షం గ్రీష్మ ఇవాంబుదః. మా అన్నయ్యగు శ్రీరామచంద్రుడు వనవాస దీక్షను ముగించుకొని ఇచ్చటికి విచ్చేయుట మహోత్సవము వలె మాకు అందరికీ సంతోషదాయకము. గ్రీష్మ ఋతువునందు మేఘము వలె ఆ ప్రభు యొక్క ఆగమనము అయోధ్య పౌరులందరి హృదయములలోనూ ఆనందోత్సాహము ఆనందోత్సాహములను నింపుట ఎప్పుడో గదా. తరుణైశ్చారు చారువేషైశ్చ నరైరున్నతగామిభిః సంపతద్భిరయోధ్యాయాం నాభిభాంతి మహాపథాః. చక్కని వేషభూషణములను దాల్చిన యువకులను జనులను నిటారుగా నిలబడి భుజములను ఎగరు ఎగురవేయుచు అయోధ్యయందలి రాజవీధులలో సంచరించుటలేదు. అందువలన నేడు ఈ వీధులన్నీ వెలవెలబోవుచున్నవి. ఏవం బహువిధం జల్పన్ వివేశ వసతిం పితుః తేన హీనాం నరేంద్రేణ సింహహీనాం గుహామివ. భరతుడిట్లు పలు విధములుగా పలుకుచూ రాజభవనమున ప్రవేశించెను. దశరథ మహారాజు లేని ఆ ప్రాసాదము సింహము లేని గుహవలే ఒప్పుచుండెను. తదా తదంతఃపురముజ్జిత ప్రభం సురైరివోత్సృష్టమభాస్కరం దినం నిరీక్ష్య సర్వం తు వివిక్తమాత్మవాన్ ముమోచ బాష్పం భరతః సుదుఃఖితః. ఆ అంతఃపురము జనసంచారము లేకపోవుటచే బోసిపోయి ఉండెను. అప్పుడు అది సూర్యరశ్మి లేక దేవతలచే విడువబడిన దుర్దినము వలె శోభావిహీనమై ఉండెను. అంతట బుద్ధిమంతుడైన ఆ భరతుడు ఆ అంతఃపురమునందంతటను కలియజూచి కడు దుఃఖితుడై కన్నీరుగార్చెను. మేఘచ్ఛన్నేహ్ని దుర్దినం. ఆకాశమునందు అంతటను పూర్తిగా మేఘములు క్రమ్ముకొనిన నాడు సూర్యదర్శనము ఉండదు. సూర్యరశ్మి లేని ఆ దినము దుర్దినము అని అందురు. సూర్యదర్శనము లేని అట్టి దినమున దేవతలను సూర్యుని ఉపాసించువారును అన్నపానములను ముట్టరు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే చతుర్దశోత్తర శతతమ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందులి అయోధ్యాకాండమునందు నూట పద్నాలుగవ సర్గము సమాప్తము.